హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back our channel. అందరు ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఆంజనేయ టెంపుల్కి వచ్చిన. ఏమేమి జరుగుతాయో అంతా మీకు చూపిస్తా. ఇక్కడ ఇక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడైతే టెంపుల్కి అయితే వచ్చి.
ఈరోజు అయితే మేమైతే హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళామండి. ట్యూస్డే రోజు మాకు దగ్గరలో ఉన్న హనుమాన్ టెంపుల్కి వెళ్ళాము. సో మేము పిల్లలు స్కూల్కి వెళ్ళాక వచ్చాక ఈవినింగ్ అయితే వెళ్ళాము. చాలా రోజులు అవుతుంది కదా అని టెంపుల్కి వెళ్ళక అని వెళ్ళామండి. సో ఎందుకు వచ్చామనేది చెప్తానండి. చూడండి, ఇక్కడ రెండు వేప చెట్టు, మర్రి చెట్టు రెండు అయితే కలిసి ఉన్నాయి. వాటికి దారాలు కూడా చుట్టి ఉన్నాయి. అవి ఏంటి అంటే మనకు ఏదైనా దోషం ఉన్నా కానీ, మనకి ఏదైనా మొక్కు ఉన్నా కానీ మనం వాటికి దారాలతో చుట్టి మనం చేసుకోవచ్చండి మన మొక్కుని. సో మేమైతే లోపలికి అయితే ఎంటర్ అయ్యామండి టెంపుల్కి. మేము కొంచెం ఈవినింగ్ కదా వెళ్ళాము. సో అప్పటికి డోర్ తీయలేదండి. సో మేము బ్యాక్ నుంచి అయితే పక్క నుంచి అయితే వెళ్ళాము. ఫ్రంట్ డోర్ అయితే ఓపెన్ చేయలేదు కాబట్టి మేము పక్క నుంచి అయితే వెళ్ళామండి. ఫైనల్గా లోపలికి అయితే వెళ్ళాము. చూడండి హనుమాన్ ఎంత బాగున్నాడో. ఎందుకు వచ్చామని చెప్పలేదు కదా అండి. సో నేనైతే పోయిన వీక్లో మొక్కుకున్నానండి. మా మోక్షకి ఫుల్ ఫీవర్ వచ్చి ఉండే, అసలు ఏం తినలేదండి, ఫుల్ వామిటింగ్స్ అయ్యాయి. నేను అప్పుడే మొక్కుకున్నానండి, మా మోక్షకి ఫీవర్ తగ్గి వామిటింగ్స్లో తగ్గిపోతే నేను నెక్స్ట్ ట్యూస్డే రోజు నీ హనుమాన్ టెంపుల్కి వస్తానని మొక్కుకున్నాను. సో నెక్స్ట్ డేనే మా మోక్షకి ఫుల్ ఫీవర్ ఉండేది, అది మొత్తం కంట్రోల్ అయిపోయింది. నెక్స్ట్ వామిటింగ్ కూడా తగ్గిపోయిందండి. అందుకే ఆమె మొక్కు తీర్చుకోవడానికి అయితే మేము టెంపుల్కి వెళ్ళి ఆమెతోనైతే కొబ్బరికాయలు అయితే కొట్టించామండి. ఆమె అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది. ఆమెకి ఫేవరెట్ దేవుడు hanuman temple అండి, అందుకే తీసుకెళ్ళాము. ఇంకా మేము లోపలికి వెళ్ళి రౌండ్స్ అయితే వేసామండి, ప్రదక్షిణలు అయితే చేసాము. పదకొండు ప్రదక్షిణలు చేసి తర్వాత దేవుణ్ణి అయితే దర్శనం చేసుకున్నాము హనుమాన్ని. తర్వాత పక్కకైతే సీతారాముల గుడి చిన్నగా అయితే ఉన్నాయండి, అక్కడ కూడా వెళ్ళాము. చూడండి ఎంత ముందుగా అయితే చిన్న విగ్రహాలు అయితే పెట్టారండి హనుమాని. దేవుణ్ణి అయితే ఎక్కువ చూడనీయలేదని వీడియో తీసేటప్పుడు వద్దు అన్నారు, కానీ మేమే తీసామని. తర్వాత బయటికి అయితే వెళ్ళాము. బయటికి వెళ్ళాక చూడండి బయట అయితే వినాయకుడు, అమ్మవారు ఇట్లా అన్నీ ఉన్నారు. ఫైనల్గా అయితే అన్నీ దేవుళ్ళని దర్శనం చేసుకుని బ్యాక్ సైడ్ ఉన్న ఖాళీ ప్లేస్లోకి అయితే వచ్చామండి. కొంచెం పీస్ఫుల్గా ఉంది, ఎందుకు టెంపుల్కి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నిజంగా మనకి ఎన్ని టెన్షన్స్ ఉన్నా కానీ అవన్నీ తగ్గిపోతాయి. కొద్దిసేపు ఉండి నిదానంగా కూర్చొని పక్కకి చూడండి చెట్లు కూడా పెట్టారు లోపల, గుడి లోపల చాలా బాగున్నాయి చెట్లు మాత్రం. ఇంకా మా మోక్షం ఐషిత అయితే ఫుల్ అక్కడ కూడా డాన్స్లే చేశారండి. చూడండి ఎలా రన్నింగ్ చేస్తుందో. వన్ వీక్లో ఆమెకు చాలా కవర్ అయిపోయింది. అందుకే ఇష్టంతోనే టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకున్నామని. ఇదండి మా వీడియో. మా వీడియో నచ్చితే మాత్రం అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.